మేషరాశి వారికి పనులు ముందుకు సాగవు. ఈరోజు ఆకస్మిక ప్రయాణాలు, ఇంటా బయట ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. ఆలయాలను సందర్శిస్తారు. అనారోగ్యం, వృత్తి వ్యాపారాలలో చికాకులు, నిరుద్యోగులకు శ్రమాధిక్యం. ఈరోజు వృషభ రాశి వారికి పలుకుబడి బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. శుభవార్తలు కొన్ని మీరు విని సంతోషించేదానికి అవకాశం ఉంది. చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. భూములు, వాహనాలు ఇటువంటి కొనేదానికి చాలా మంచి రోజు, మంచి అవకాశం కూడా. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగేదానికి మంచి అవకాశం. మిథున రాశి వారికి ఈరోజు పరిచయాలు ఎక్కువగా పెరుగుతాయి. భూ వివాదాల నుంచి గట్టెక్కేదానికి అవకాశం ఉంది. ఆధ్యాత్మిక చింతన, వ్యవహారాలు విజయవంతంగా సాగేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. వృత్తి వ్యాపారాలలో పురోగతి బాగా ఉంటుంది. మీకు వాహన యోగం ఉండేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈరోజు కర్కాటక రాశి వారికి రుణ ప్రయత్నాలు ఎక్కువగా సాగిస్తారు. అనుకున్న పనులు ముందుకు సాగేదానికి పెద్దగా అవకాశం ఉండదు. ఆకస్మిక ప్రయాణాలు కలుగుతాయి. ఆలయాలు సందర్శిస్తారు. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం ఉంటుంది. విందులు వినోదాల్లో పాల్గొనేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఇక సింహరాశి వారికి ఈరోజు ఆకస్మిక ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు అంతగా అనుకూలించవు. ఆస్తి వివాదాలు, ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సభ్యులతో తగాదాలు వచ్చేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. వృత్తి వ్యాపారంలో చికాకులు. మొత్తం మీద ఈరోజు మీకు సరిగా లేదు. కన్యారాశి వారికి ఈరోజు కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. వస్తు వస్త్ర లాభాలు మరియు పుణ్యక్షేత్రాలను సందర్శించేదానికి ఎక్కువగా అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో చిక్కులను అధిగమిస్తారు. మొత్తం మీద ఈరోజు మీకు సామాన్యంగా ఉంటుంది. తులారాశి వారికి ఈరోజు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. శుభవార్తలు వినేదానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు మీకు అనుకూలిస్తాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. వాహన యోగం కలిగేదానికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలు మరింతగా అనుకూలిస్తాయి. మొత్తం మీద ఈరోజు మీకు చాలా శుభంగా జరుగుతుంది. ఇక ఈరోజు వృశ్చిక రాశి వారిని చూసుకున్నట్టయితే ఆర్థిక పరిస్థితి మందగిస్తుంది. అనుకోని ధనవ్యయం ఖర్చు అవుతుంది. కుటుంబ సభ్యులతో తగాదాలు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అనారోగ్య సూచనలు, పాత మిత్రుల కలయిక, వృత్తి వ్యాపారాలలో మీకు గందరగోళం జరిగేదానికి అవకాశం ఉంది. మొత్తం మీద మీకు ఈరోజు సామాన్యంగానే గడుస్తుంది. ఈరోజు ధనుసు రాశి చూసుకున్నట్టయితే వారికి వ్యయ ప్రయాసాలు ఎక్కువగా ఉంటాయి. బంధువులు, మిత్రులతో విభేదాలు కలిగేదానికి అవకాశాలు ఉన్నాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. కుటుంబ సమస్యలు చికాకు పరుస్తాయి. వృత్తి వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. మొత్తం మీద మీకు ఈరోజు శుభంగా లేదు, కానీ ఆలయ దర్శనాలు మీకు కలుగుతాయి.
మకర రాశి వారికి ఈరోజు పరిస్థితులు బాగా అనుకూలిస్తాయి. సంఘంలో మంచి గౌరవం లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతన, నూతన ఒప్పందాలు కుదురుతాయి. ఆర్థికాభివృద్ధి కూడా బాగానే ఉంటుంది. వ్యాపారాలు, ఉద్యోగాలలో చికాలు తొలగేదానికి అవకాశాలు ఉన్నాయి. మీకు వస్తులాభాలు కలిగేదానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు ఈరోజు పనులు వాయిదా వేయడం మంచిది. ప్రయాణాలు రద్దు చేసుకోవడం కూడా మంచిది. బంధువులతో విభేదాలు వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబంలో ఆర్థిక సమస్యలు వచ్చేదానికి అవకాశం. అలాగే వ్యాపార ఉద్యోగాలలో కూడా ఒడిదుడుకులు ఉండేదానికి అవకాశం. మీకు దైవ చింతన చాలా మంచిది. విద్యార్థులకు ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. మొత్తం మీద ఈరోజు కుంభరాశి వారికి సరిగా లేదు. మీనరాశి వారికి ఈరోజు పరిచయాలు ఎక్కువగా పెరుగుతాయి. ఆసక్తికర సమాచారాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైనటువంటి మార్పులే మీకు సంభవిస్తాయి. మొత్తం మీద ఈరోజు మీకు చాలా శుభంగా ఉంటుంది.